ఏలూరు జిల్లా ఏలూరు ప్రత్తిపాటి రోడ్డులో పచ్చికూరగాయలు, జ్యూసులు, అలాగే గోధుమగడ్డితో జ్యూస్ తయారు చేస్తూ జీవనం సాగిస్తున్నారు ఏలూరుకు చెందిన ప్రమోద్. అది కూడా ఉదయం 5 గంటల నుంచి 10 గంటల వరకు ఈ వ్యాపారం నిర్వహిస్తామని చెబుతున్నారు ఇక్కడ నిర్వాహకులు. ఉదయం జిమ్ చేసేవారు, అలాగే జాగింగ్ చేసేవారు ఈ గోధుమగడ్డి జ్యూసులను ఎక్కువగా తాగుతారని చెబుతున్నారు. ఈ గోధుమగడ్డి జ్యూస్ తాగటం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని చెబుతున్నారు. ముందుగా గోధుమ గడ్డి కావాలి. అంటే గోధుమలు మొలకెత్తే వరకు కుండను నీడలో ఉంచాలి. తర్వాత పెరుగుదల కోసం సూర్యకాంతిలో ఉంచాలి. 3 రోజుల్లో గోధుమలు మొలకెత్తి గడ్డిలా పెరుగుతుంది. వారంలోనే గడ్డిని పెరిగిన తర్వాత కోస్తారు. రెండో పంట కోసం గడ్డి కూడా తిరిగి పెరుగుతుంది. దాన్ని కూడా జ్యూస్ కోసం ఉపయోగిస్తారు. శుభ్రంగా 1 నుంచి 2 ఇంచులు పెరిగిన నారుని కోసి శుభ్రంగా కడిగి జ్యూస్ తయారు చేస్తారు. ఈ జ్యూస్ వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వీటిలో ఎక్కువగా వీట్గ్రాస్లో ఫైబర్ అధికంగా ఉంటుంది కాబట్టి ఆరోగ్యకరమైన జీర్ణ వ్యవస్థకు ఇది చాలా మంచిది. వీట్గ్రాస్ జ్యూస్ను ఉదయం ఖాళీ కడుపుతో తాగటం ఉత్తమ మార్గం. 30 to 60 ml diluted shot మాత్రమే తీసుకోవాలని చెబుతున్నారు. వీటిలో విటమిన్స్ ఏ, సి, ఈ అధికంగా ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉంటాయి. ఖనిజాలు ఉంటాయి. ఇనుము, మెగ్నీషియం మరియు కాల్షియం అధికంగా ఉంటుంది. గోధుమగడ్డి జ్యూస్ తాగటం వల్ల జీవక్రియ మెరుగుపడుతుంది. బరువు తగ్గటంలో సహాయపడుతుంది. ఇందులో కేలరీలు తక్కువగా ఉంటాయి. కొవ్వు కూడా ఉండదు. ఇది తాగిన తర్వాత కడుపు నిండుగా ఉన్న ఫీలింగ్ ఉంటుంది. వీట్గ్రాస్ జ్యూస్ చక్కెర, కొవ్వు అధికంగా ఉండే ఆహారాల పట్ల కోరికను తగ్గించటంలో సహాయపడుతుంది. ఈ జ్యూస్ ధర వచ్చి కూడా అందరికీ అందుబాటులో ఉంటుంది. గ్లాసొచ్చి 50 రూపాయలు మాత్రమే అన్నారు నిర్వాహకుడు ప్రమోద్.